ఏంటంటే ఎవరు దేవునికి ఇష్టులు అన్న విషయాన్ని మనం నేర్చుకుంటాం. మీ అందరూ అంటే మాకు చాలా ఇష్టం. ఎందుకంటే అత్తిలి సంఘస్థులైనా రేలంగి సంఘస్థులైనా మీరంటే మాకు చాలా ఇష్టం, అలాగే గౌరవం కూడా. ఎందుకంటే మీరు అన్ని విషయాల్లో మేము చిన్నవారమైనప్పటికీ అన్ని విషయాల్లో మీరు మా మాటకు లోబడి ఉంటారు. అలాగే మమ్మల్ని మీ గృహంలో వ్యక్తులుగా మమ్మల్ని మీరు ఏం చేస్తారంటే మీరు చేర్చుకుంటారు కనుక మీరంటే అభిమానం, చాలా ఇష్టము, అలాగే గౌరవం కూడా మేము కలిగి ఉన్నాం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే దేవునికి ఎవరు ఇష్టము అంటే ఇక్కడ మనం మత్తయి సువార్త 8వ అధ్యాయం 2వ వచనంలో మనం చూసినట్లయితే, చదవద్దు కానీ నేను ఒక కథ రూపంలో మీకు చెప్తాను. ఇక్కడ మత్తయి సువార్త 8వ అధ్యాయం 2వ వచనంలో మనం చూసినట్లయితే ఒక కుష్టు రోగి అనే ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే అతను కుష్టు రోగము కలిగి ఉన్నాడు. ఆయన అనుకున్నాడు, యేసుక్రీస్తు వారి యొద్ద దగ్గరికి నేను వెళ్తే నాకు వచ్చిన ఈ రోగాన్ని ఆయన నయం చేస్తాడు అని ఆ కుష్టు వ్యాధి కలిగిన వ్యక్తి అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆనాటి కాలంలో ఆ రోగం ఉన్న మనుషుల్లోనికి వెళ్ళడానికి లేదు గనక ఆయన ఏం చేస్తాడంటే యేసయ్య కోసం ఆయన చూస్తూ ఉన్న సమయంలో ఒకరోజు ఆయనకి ఏ విషయం తెలిసిందంటే యేసుక్రీస్తు వారు ఒక కొండ మీద ప్రసంగం చేస్తున్నారని ఆయనకి తెలిసింది. అయితే ఆ వ్యక్తి అనుకున్నాడు, యేసయ్య ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత ఆయన ఖచ్చితంగా ఈ మార్గం గుండానే కొండ దిగి వస్తాడు కనుక నేను ఆయన దగ్గరికి వెళ్ళడానికి లేదు, కానీ నేను గనక ఈ మార్గ మధ్యంలో గనక ఉంటే యేసయ్య ఈ ద్రోవ గుండా వచ్చినప్పుడు నేను ఆయన్ని కలుసుకోవచ్చు అని ఏం చేశాడంటే ఆయన యేసయ్య కోసం ఆ దారి మార్గంలో కనిపెట్టుకుని ఉన్నాడు. అయితే ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత ఆయన అదే మార్గం గుండా వస్తూ ఉండగా ఈ కుష్టు వ్యాధి కలిగిన వ్యక్తి ఏం చేశాడంటే పరిగెత్తుకుంటూ యేసయ్యను ఎదుర్కొన్నాడు. ఎదుర్కొని అంటాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అని ఆయన అడిగాడు. అప్పుడు యేసయ్య ఏమంటాడంటే, నా కుమారుడా నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని ఆయన అక్కడ సెలవిచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని చెప్పిన వెంటనే యేసయ్య ఏం చేశారంటే ఆ వ్యక్తిని ముట్టి స్వస్థత ఆయనకి దయచేశాడు. అంటే ఇక్కడ ఎవరు దేవునికి ఇష్టులు అంటే పరిశుద్ధులగుట దేవునికి ఇష్టము. అయితే దేవుడు మనల్ని కూడా ఏం చేయాలి అనుకుంటున్నాడంటే కుష్ఠరోగము అంటే అపవిత్రతను చూపిస్తూ ఉంది. మనం కూడా మన పాపంలో శాపంలో మనం ఉండడం దేవునికి ఇష్టం లేదు. కానీ మన అందరము పరిశుద్ధులము కావాలనే ఆయనకి ఇష్టం. అయితే మనం చూసినట్లయితే మరి మనందరం పరిశుద్ధులము కామా అంటే మనం ఎప్పుడైతే నమ్మి బాప్తిస్మం తీసుకున్నామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన అందరి యొక్క ప్రతి పాపాన్ని కూడా ఆయన కడిగివేసి మన అందరినీ ఆయన పవిత్రపరిచాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మన ఇంట్లో ఇత్తడి సామాను ఉంటుంది. అది మనం ఏం చేస్తామంటే అలాగే కనుక దాన్ని తోమకుండా పెట్టేస్తే కనుక అది బాగా నల్లగా అయిపోయి దుమ్ము పట్టేసి ఉంటుంది. అయితే మనం ఏం చేస్తామంటే దాన్ని ఒక 6 నెలలకు ఒక సంవత్సరానికి ఒకసారి దాన్ని శుభ్రంగా తోమి బల్లమే పెట్టుకుంటాం. అది ఎప్పుడూ అలాగే ఉండిపోద్దా అంటే అలా ఉండదు. కానీ మళ్ళీ కొన్ని రోజులకి ఏమవుతుందంటే అది మళ్ళీ అదే స్థితిలోనికి వస్తుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే, ఇక్కడ మనం అన్నీ చదివించను కానీ నేను కథ రూపంలో చెప్తాను. నోవాహు అనే ఒక వ్యక్తిని దేవుడు ఏం చేశాడంటే, నోవాహు నీ ఒక వాడను సిద్ధము చెయ్యి అని దేవుడు చెప్పాడు. ఎందుకు అలా చెప్పాడు అంటే నోవాహు తరంలో అక్కడున్న ప్రజలందరూ ఎలా ఉన్నారంటే వారు తింటూ త్రాగుతూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వారి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే వారు జీవించిన ఆ జీవితం యేసయ్యకు అది దేవునికి ఇష్టముగా లేదు. ఎందుకంటే ఆ ప్రజలు దేవుని యొక్క భయము కానీ భక్తి కానీ లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు తింటూ త్రాగుతూ చాలా పాపాన్ని అక్కడ జరిగిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే అసలు ఈ తరంలో ఒక్కడైనా నీతిమంతుడు ఉన్నాడా అని చూసినప్పుడు దేవుని కంటికి ఎవరు కనపడ్డారంటే నోవాహు అనే వ్యక్తి కనబడ్డాడు. కనబడినప్పుడు దేవుడు అంటాడు, నోవాహు ఇదిగో ఈ తరం అంతటిని నేను నాశనం చేస్తాను, గనుక నీవేం చేస్తావంటే నేను చెప్పిన కొలతల ప్రకారం ఒక వాడను సిద్ధము చెయ్యి అని అక్కడ నోవాహుకు దేవుడు చెప్పాడు. అయితే నోవాహు ఏం చేశాడంటే దేవుడు చెప్పినట్లుగా ఒక వాడను ఆయన సిద్ధము చేశాడు. అయితే నోవాహు ఆ వాడను సిద్ధము చేస్తూ ఉండగానే ఆయన ఏం చేశాడంటే మిగతా ప్రజలకు కూడా ఈ వార్తను చెప్తూ ఉన్నాడు. మహా పెద్ద జలప్రలయం వస్తుంది, 40 రోజులు రాత్రింబగళ్ళు వర్షము ఆగకుండా కురుస్తుంది, అందుగనక మీరును ఏం చేస్తారంటే మీ పాపాన్ని విడిచిపెట్టి వాడలోనికి రండి అన్నప్పుడు అక్కడ ప్రజలు ఎవ్వరూ అతని మాట నమ్మలేదు. ఎందుకంటే బహుశా అక్కడ ఆ కాలంలో వానలు కురిసేవి కాదు. ఇక పంటలు ఎలా పండేవంటే దేవుడు భూమి మీద నుండి ఆవిరిని లేవచేసి అది వర్షముగా కురిపించినప్పుడు ఆ పంటలు పండేవి. రెండోదిగా నదుల ద్వారా వచ్చిన నీటి ద్వారా పంటలు పండేవి. అంటే అక్కడ ఈ నోవాహు ఆ మాట చెప్పినప్పుడు వారు ఎప్పుడూ చూడలేదు, వర్షం చూడలేదు గనక వాళ్ళు చాలా అపహాస్యము చేసి నోవాహు యొక్క మాట నమ్మలేదు. కానీ ఆ ప్రజలంతా నమ్మకపోయినా నోవాహు మాత్రం దేవుని యొక్క మాట నమ్మాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇక్కడ విశ్వాసం అంటే ఏంటంటే నిరీక్షణ. నిరీక్షణ యొక్క నిజ స్వరూపం అంటే లేనివి, అదృశ్యమైనవి, కంటికి కనబడనివి ఇవి ఉన్నాయి, దేవుడు చెప్పాడంటే ఇవి ఖచ్చితంగా ఉన్నాయి అని అది మనం విశ్వాసం ఉంచడమే అది విశ్వాసం. అయితే ఇక్కడ నోవాహు, మరి నోవాహు కూడా అలా అనుకోవాలి, కానీ అతను నీతిమంతుడు గనక అమ్మో నా దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా ఈ కార్యం జరుగుతుంది, ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదని నోవాహు దేవుడు ఎలా అయితే వాడను సిద్ధం చేయమన్నాడో అలాగే దేవుని చెప్పినట్లుగా వాడని సిద్ధము చేశాడు. దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ మనం చూస్తే దేవుని ఆజ్ఞను పాటించకపోతే పాపం. ఏంటండి? దేవుడిచ్చిన ఆజ్ఞను పాటించకపోతే అది పాపం. రెండోదిగా మనం చూసినట్లయితే దేవుని ఆజ్ఞను మనం పాటిస్తే అది నీతిగా ఎంచబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తారో వారు దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఎంచబడతారు. అయితే నోవాహు దేవుడు చెప్పిన మాటను తిరస్కరించలేదు, కానీ ఆయన ఏం చేశాడంటే దేవుడు చెప్పినట్లుగా చేశాడు కనుక తన ముందు జీవించిన కాలము దేవుడు చెప్పినట్లుగానే జీవించాడు. తర్వాత కూడా దేవుని మాట చొప్పునే జీవించాడు కనుక అతడు నీతిమంతునిగా దేవుని దృష్టిలో నీతిమంతునిగా ఎంచబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును అని వాక్యం సెలవిస్తుంది. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఆకాశము గతించిపోవును, భూమియు దాని కృత్యములన్నీ కాలిపోతాయి అని అక్కడ వాక్యం సెలవిస్తుంది. అయితే ఇది ఎంతమంది నమ్ముతారు అంటే ఇక్కడ దేవుని యొక్క రాకడ వస్తుంది అని మన అందరికీ కూడా తెలుసు. అయితే ఆ రాకడకు మనందరం సిద్ధపడి ఉండాలని అనేకమైన వాక్యాలు కూడా మనం వింటూ ఉన్నాం. అయితే ఎవరైతే వాక్యాన్ని విన్నారో, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞను పాటిస్తున్నారో వారు ఏం చేస్తారంటే, అవును నిజంగానే ప్రభు యొక్క రాకడ వస్తుంది కనుక మనం ఏం చేయాలంటే ముందుగానే సిద్ధపాటు కలిగి ఉండాలి అని అనుకోవడమే కాదు, కానీ దాన్ని ఆచరణలో కూడా మనం పెట్టాలి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే భూమి అగ్ని చేత దేవుడు కాల్చి వేస్తాను అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఇది అసలు జరుగుతుందా అంటే మనం అలా జరుగుతుందా అంటే నిజంగా జరుగుతుందా లేదా అంటే ఇక్కడ మనం చూసినట్లయితే లోతు జీవించిన కాలంలో సొదొమ గొమొర్రా పట్టణాలను కనుక మనం ఆలోచన చేస్తే ఆనాటి కాలంలో కూడా ప్రజలు ఎలా ఉన్నారంటే వారి ఇష్టానుసారంగా భయంకరమైన పాపాన్ని జరిగిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆకాశము నుండి అగ్ని గంధకాలను కురిపించి ఆ సొదొమ గొమొర్రా పట్టణాలన్నిటినీ నాశనం చేసేసాడు. అయితే నిజంగా అగ్ని గంధకాల చేత దేవుడు దీని భూమిని నాశనం చేస్తాడా అంటే ఖచ్చితంగా దేవుడి యొక్క రాకడ వస్తుంది. వచ్చినప్పుడు ఈ సమస్తము కూడా ఈ సృష్టి అంతా కూడా లయమైపోద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనందరం దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏం చేయాలి అంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. మూడోదిగా ఎవరు దేవునికి ఇష్టలు అంటే విరిగి నలిగిన హృదయం గలవారు దేవునికి ఇష్టలు. ఎవరండి? విరిగి నలిగిన హృదయం గలవారు దేవునికి ఇష్టలు. ఇక్కడ కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 16, 17 వచనాల్లో మనం చూసినట్లయితే, దేవా విరిగిన మనస్సు నీవు అలక్ష్యము చెయ్యవు అని అక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టం. ఇక్కడ మనం చూసినట్లయితే కొంచెంమంది రాతి హృదయం కలిగిన వారు ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పును బట్టి భయపడరు, కానీ ఏం చేస్తారంటే ఆ తప్పును బట్టి ఇంకా ధైర్యము తెచ్చుకుంటారు. అంటే తప్పు చేస్తారు, తప్పు చేసిన వారు ఏం చేస్తారంటే భయపడతారు. అమ్మో నేను పలానా తప్పు చేశాను, ఇది ఎవరికైనా తెలిస్తే నన్ను లోకుగా చూస్తారేమో, లేకపోతే నన్ను హేళన చేస్తారేమో అని కొంచెం మంది ఏం చేస్తారంటే భయపడి ఆ తప్పును బట్టి వారు ఏం చేస్తారంటే వెనక్కి వెనక్కి తగ్గి తగ్గి వారు జీవిస్తూ ఉంటారు. అయితే కొంచెం మంది ఏం చేస్తారంటే తప్పు చేస్తారు. తప్పు చేసిన తర్వాత ఆ తప్పు ఎవరైనా చెప్తారేమో అని ఇంకా రివర్స్లో వారి మీద గొడవకి కూడా వెళ్ళేవారు ఉంటారు. అంటే తప్పు చేయడం మానవ సహజమే, కానీ ఆ తప్పును బట్టి మనం గర్వించేవారముగా, లేకపోతే ఆ తప్పును మా తప్పును బట్టి ఇతరుల మీదకి వెళ్ళేవారముగా కాదు. కానీ తప్పు చేసిన ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే మనుషులకి భయపడాలి, దేవునికి కూడా భయపడాలి. ఆ తప్పును సరి చేసుకునేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు గారు ఆయన చిన్ననాటి నుండి దేవునికి నమ్మకంగా జీవించాడు. అలాగే దేవుడు కూడా అతని భక్తిని మెచ్చి ఏం చేశాడంటే ఆయన్ని రాజుగా నియమించినప్పుడు దావీదు ఏం చేశాడంటే ఒక విషయంలో ఉరియా భార్య బత్షెబా విషయంలో ఆయన పాపం చేశాడు. చేసినప్పుడు ఆయన పాపం చేశాడు, కానీ దాన్ని ఆయన ఏం చేశాడంటే మర్చిపోయాడు, దాన్ని ప్రక్కన పెట్టేశాడు. ప్రక్కన పెట్టేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే నాతాను అనే ప్రవక్త ద్వారా ఆయన చేసిన తప్పు ఆయనకి తెలియచేసినప్పుడు దావీదు ఏం చేశాడంటే, నేను తప్పు చేశాను, రాజుని కదా, నన్ను ఎవరేమంటారు అని అనుకోలేదు. కానీ ఆయన ఏం చేశాడంటే వెంటనే దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాడు. తను వస్త్రాలను చింపుకొని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, ఏడుస్తా, అయ్యో ప్రభువా నేను పాపం చేశాను, నేను తప్పు చేశాను, దయతో నన్ను క్షమించు ప్రభువా, ప్రభువా నీ ఆత్మను నాకు దూరం చెయ్యవద్దు, నేను ఇక ఎన్నడూ పాపం చేయను, కానీ నాకు క్షమాపణ దయచేయి ప్రభువా అని అతను చేసిన తప్పును బట్టి ఏం చేశాడంటే తన హృదయంలోంచి దుఃఖాన్ని సలిపి పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టం. అంటే మన హృదయం ఎలా ఉండాలి అంటే అన్ని విషయాల్లో కూడా మనం మెత్తని హృదయం కలిగిన వారుగా ఉండాలి. అంటే దేవుని సన్నిధిలో మనం చేసిన ప్రతి అపరాధాన్ని ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు ఏం చేస్తాడంటే పశ్చాత్తాపము కలిగిన హృదయంతో ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆ ప్రతి ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. ఇక్కడ మనం చూస్తే సుంకరి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. పరిసయ్యుడు చాలా పరిశుద్ధంగా జీవించాడు, కానీ అతని యొక్క ప్రార్థన అంగీకరింపబడలేదు. కానీ సుంకరి తన జీవితకాలం అంతా పాపిగానే బ్రతికాడు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏమైందంటే అతని హృదయంలో ఉన్న దుఃఖాన్ని అంతటినీ దేవుని ఎదుట పెట్టి ప్రార్థన చేసినప్పుడు తనను తాను ఎప్పుడైతే దేవుని ఎదుట తగ్గించుకున్నాడో, విరిగి నలిగిన హృదయం కలిగి ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు వెంటనే ఏం చేశాడంటే పాపి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో ఉంటారో అలాంటి వారు దేవునికి ఇష్టులు. మనం నాలుగోదిగా చూసినట్లయితే ఫలించేవారు దేవునికి ఇష్టులు. ఎవరండి? ఫలించేవారు దేవునికి ఇష్టులు. ఇప్పుడు మనం ఏదైనా ఒక మొక్క వేసినప్పుడు మనం ఏం చేస్తామంటే దానికి రోజు నీళ్లు పోస్తా దాని వైపు చూస్తా ఉంటాం. ఎందుకంటే అది పువ్వులు పోస్తుందన్న ఆశతో, కాయలు కాస్తుంది అన్న ఆశతో దాని వైపు మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఒకవేళ అది పెద్ద అయిన తర్వాత ఎలాంటి పువ్వులు కాయలు లేకుండా ఉంటే మన మనసుకి ఎలాంటి సంతోషము ఉండదు. కానీ ఏం చేస్తామంటే, ఇది ఎన్ని రోజులు దీన్ని చూసినా కూడా ఇది ఎలాంటి ప్రతిఫలం ఇవ్వలేదని దాన్ని మనం విడిచిపెట్టేస్తాం.
అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మనం రక్షణ పొంది దేవుని సన్నిధికి వస్తూ ఉండగా మనల్ని కూడా దేవుడు నిత్యము చూస్తూ ఉంటాడు. మనం ఆయన కోసం ఫలించే వారముగా ఉండాలి. అమ్మా ఎలా ఫలించాలి అంటే బహుగా ఫలించాలి. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా మనం ఫలించే వారముగా ఉండాలి. అసలు ఏం ఫలించాలి అంటే ఆత్మ ఫలాలు మనలో ఫలించాలి. అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే ఈ అన్ని విషయాలను కలిగి ఉండాలి. అంటే దేవుని సన్నిధికి వస్తూ ఉండగా మనం దేవుణ్ణి నమ్ముకుని ఆయన వెంబడిస్తూ ఉండగా మన పాత జీవితాన్ని అలాగే ఉంచుకుని దానిలోనే కొనసాగకూడదు. కానీ మన పాత బ్రతుకును అంతటినీ ప్రక్కన ఒకటొకటిగా పక్కన పెట్టేసి నూతనమైన ఫలాలు మనం పొందుకుని ఏం చేయాలంటే మనం ఫలించేవారముగా ఉండాలి. ప్రేమ కలిగి ఉండాలి. అది ఎలాంటి ప్రేమ అంటే యేసుక్రీస్తు వారు ఎలాంటి ప్రేమనైతే కలిగి ఉన్నారో మనం కూడా అలాంటి ప్రేమను కలిగి ఉండాలి. మనం ఎలా మారిపోవాలంటే ఉండగా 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 యేసుక్రీస్తు వారి పోలికలోనికి వచ్చేంతగా మనం ఫలించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఐదోదిగా చూస్తే న్యాయముగా ప్రవర్తించువారంటే దేవునికి ఇష్టలు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా అన్యాయమే జరుగుతూ ఉంది. అంటే దేవుని దృష్టిలో కొన్నిసార్లు మనుషులు అనుకోవచ్చు, మన దృష్టిలో మనం ఎప్పుడూ న్యాయంగానే ఉంటాం. అంటే ఇప్పుడు అత్త తరపున అత్త ఏమనుకుంటుందంటే నేను అన్ని విషయాల్లోని బాగానే ఉన్నాను కానీ నా కోడలే సరిగ్గా ఉండట్లేదు, తనే అన్యాయంగా నా పట్ల నడుచుకుంటుందని అత్త అనుకుంటుంది. కానీ కోడలు ఏమనుకుంటుందంటే నేను అన్ని విషయాల్లోని బాగానే ఉన్నాను కానీ మా అత్తగారే నన్ను అర్థం చేసుకుంటలేదని అనుకుంటుంది. అంటే ఇక్కడ ఎవరి దృష్టితో వారు చూస్తే ఎవరికి వారు న్యాయంగా ఉన్నట్లే అనిపిస్తుంది. కానీ మనం ఎలా చూడాలి అంటే దేవుని దృష్టితో మనం చూడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుని దృష్టితో మనం చూసినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే దేవుడు అన్ని విషయాల్లో న్యాయమైన త్రాసు అని దేవుడు అక్కడ వాక్యంలో ఉంటుంది. అయితే అన్ని విషయాల్లో మనం ఏం చేయాలంటే న్యాయముగా ప్రవర్తించే వారముగా ఉండాలి. మనం మన దృష్టితో చూడకూడదు, కానీ దేవుని యొక్క దృష్టితో మనం చూసి ఇది న్యాయమా అన్యాయమా అని తెలుసుకుని దాన్ని బట్టి మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఇక్కడ ఆరోదిగా ఉపకార ధర్మము చేయువారు దేవునికి ఇష్టులు అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఒకటి దేవునికి ఇష్టమైన వారు ఎవరు అంటే ఇక్కడ పరిశుద్ధులగుట దేవునికి ఇష్టం. ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో అలాంటి వారిని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అంటే పరిశుద్ధంగా ఉన్నారు అంటే పరిశుద్ధుల్నే ఇష్టపడతాడని కాదు, కానీ ఎవరైతే దేవుని యొద్దకు వచ్చి ప్రభువా నన్ను పరిశుద్ధపరచు అంటే ఆయన వెంటనే మనల్ని శుద్ధునిగా చేసి ఏం చేస్తాడంటే మనల్ని ఇష్టపడతాడు. రెండోదిగా విశ్వాసంతో ఎవరైతే జీవిస్తారో అలాంటి వారంటే దేవునికి ఇష్టం. మూడోదిగా విరిగి నలిగిన హృదయం ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వారు దేవునికి ఇష్టలు. అలాగే మన జీవితాలు ఎలా ఉండాలి అంటే ఫలించేవారుగా ఉండాలి. అలాగే ఎవరైతే ఫలించేవారుగా ఉంటారో అలాంటి వారినే దేవుడు ఇష్టపడతాడు. ఇక్కడ ఐదోదిగా న్యాయముగా ప్రవర్తించాలి. అంటే మనం ఎక్కడ చూసినా అన్యాయమే అక్రమమే చూస్తూ ఉన్నాం, కానీ దేవుని బిడ్డలైన మనం ఏం చేయాలంటే అన్ని విషయాల్లో న్యాయముగా ఉండాలి. అయితే ఇక్కడ చూసినట్లయితే ఆరోదిగా ఉపకార ధర్మము చేయువారు దేవునికి ఇష్టలు. ఇక్కడ ఉపకార ధర్మము చేయ మరచిపోకు, దేవునికి ఇష్టమైన యాగము అది అని వాక్యం సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 16వ వచనంలో ఉపకార ధర్మము చేయ మరిచిపోవద్దు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఉపకారము అంటే ఏంటంటే ఇప్పుడు మన తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లల్ని కన్న తర్వాత వారు చిన్న వయసులో వారిని కంటికి రెప్పల వారి ప్రాణం కంటే ఎక్కువగా వారిని పెంచి పెద్దవారిగా వారు చేస్తారు. వారికి కావలసిన సమస్తాన్ని కూడా వాళ్ళు ఇస్తారు. అలాగే వారి ముందు భవిష్యత్తును కూడా ఏం చేస్తారంటే తల్లిదండ్రులే వారికి ఇస్తారు. అయితే ఆ తల్లిదండ్రులు వృద్ధాప్యంలోనికి వచ్చిన తర్వాత ఆ పిల్లలకి తల్లిదండ్రులు ఏమైపోతారంటే చాలా భారం అయిపోతారు. చాలా వారిని చూస్తేనే అసహ్యపడిపోయి వారిని చూస్తేనే చాలా చిరాగ్గా వాళ్ళు ఏం చేస్తారంటే తల్లిదండ్రులను విడిచిపెట్టి వేయడానికి వారు చూస్తూ ఉంటారు. కానీ అలా ఉండకూడదు. కానీ మనం ఏం చేయాలంటే మనం కనిన తల్లిదండ్రుల్ని మనం చేర్చుకునే వారముగా వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారికి అన్ని విషయాల్లో ఏం చేయాలంటే వారు చేసిన త్యాగాన్ని మర్చిపోకూడదు. కానీ ఆ తల్లిదండ్రులకు అన్ని విషయాల్లో మనమే అండగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మన తల్లిదండ్రులే కాదు కానీ మన సమాజంలో ఎవరైతే తినడానికి ఆహారం లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక, ఎవరైతే చాలా తక్కువగా పేద స్థితిలో ఉన్నారో అలాంటి వారి పట్ల మనం ఏం చేయాలంటే కనికరాన్ని చూపించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కనికరం ఎక్కడ నుండి మొదలవ్వాలి అంటే విశ్వాస గృహం. విశ్వాస గృహం అంటే సంఘం. సంఘంలో నుండే ఏమవ్వాలంటే ఈ ఉపకార ధర్మము మొదలవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే సంఘంలో ఎవరైతే మనందరం మంచి స్థితిలోనే ఉన్నాం అంటే మనకంటే ఎవరైతే బాగా తక్కువ స్థితిలో ఉంటారో అలాంటి వారి దగ్గర నుండే మనం ఏం చేయాలి అంటే ఇలాంటి కార్యాలను చేసుకుంటూ వెళ్ళాలి. ఉదాహరణకి అత్తిల్లో నానిగారని ఆయనకి క్యాన్సర్ వచ్చి ఆ పేషెంట్ ఆయన ఉన్నారు కదండి. ఆయనకి బాగోలేనప్పుడు మన సంఘం తరపున కానీ పాస్టర్ గారి తరపున కానీ ఎక్కువగా సహాయం మనం చేసాం. అంటే ఇక్కడ ఎవరైనా తక్కువగా ఉన్నప్పుడు వారిని వదిలిపెట్టకూడదు, కానీ మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ఫలాలు మనలో ఉన్నాయి కనుక మనం వారిపైన కనికరాన్ని చూపించి వారికి సహాయము చేసేవారుగా ఉండాలి. అసలు ఎందుకు ఉండాలి అంటే ఎవరైతే ఉపకార ధర్మము చేస్తారో అలాంటి వారు దేవునికి ఇష్టమైన వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక లాస్ట్ చివరిదిగా మనం చూసినట్లయితే సేవకులకు సహాయం చేసేవారంటే దేవునికి ఇష్టం. ఇక్కడ ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 18వ వచనంలో అక్కడ పౌలు గారు మాట్లాడుతూ, నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీయూ తక్కువ లేక ఉన్నాను అని అక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ అంటున్నారు, నాకు ఇక్కడ సమస్తము సమృద్ధిగానే ఉంది, సంఘం అంతా కలిసి ఎపఫ్రొదితు ద్వారా నాకు పంపించారు కదా కొన్ని వస్తువులు, వాటన్నిటిని బట్టి నేను సమృద్ధిగానే ఉన్నాను, నాకేమీ తక్కువ కాలేదు అని అక్కడ సేవకుడు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ మనం 18వ వచనం చూసినట్లయితే, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమైన యాగమునై ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవునికి ఎవరైతే సహాయం, దేవుని యొక్క సేవకులకు ఎవరైతే సహాయం చేస్తారో దాన్ని బట్టి సేవకుడు సమృద్ధిగా సంతోషంగా ఉంటాడు. అలా చేసిన వారిని బట్టి దేవుడు ఏమంటున్నాడంటే మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరము ఆయనకి ఇష్టమైన యాగమునై ఉన్నది. అంటే దేవునికి సహాయము చేసేవారిని బట్టి, సేవకులకు సహాయము చేసేవారిని బట్టి దేవుడు వారిని ఇష్టపడతాడు అని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇక్కడ మనం గలతీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఎవరైతే వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారో అలాంటి వారికి వాక్యాన్ని వింటున్న వారు వారి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను అని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే 1 తిమోతి 5వ అధ్యాయం 17, 18 వచనాల్లో చూసినట్లయితే, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారికి రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము సెలవిచ్చుచున్నది. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే సేవకుడు ఆయన ఏం చేస్తున్నాడంటే మన కోసం ఆయన కష్టపడి పని చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే నూర్చెడి ఎద్దు మూతుకు చిక్కము వేయవద్దు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇక్కడ నేను నా చిన్నప్పుడు, చిన్న వయసులోని మా ఊర్లో ఉన్నప్పుడు నేను ఒక మాట వినేదాన్ని. ఒక ఆవిడ ఏం చేసిందంటే ఒక గేదెని కొనుక్కుంది. తనకి ఎవ్వరూ లేరు కనుక ఆ గేదె మీదే పాలు వస్తే అవి అమ్ముకుని బ్రతికేది. అయితే తను ఏం చేసేదంటే తను ఆ గేదెకి ఆ గడ్డి కోసి వేయడానికి తను ఆడావిడ కనుక ఎక్కువ తేలేక చుట్టూ ఉన్న గడ్డిని కోసుకొచ్చి తక్కువ తక్కువ మేత వేసేది. అయితే అది ఆ గేదె ఉండే కొలది ఎలా అయిపోయిందంటే బాగా బక్క చిక్కిపోయి ఉంది. కానీ రోజు ఆ పాలుని ఆమె రాకపోయినా సరే ఆ పాలుని పితుక్కునేది. అయితే అక్కడ చూసిన వారు అనేవారు, అయ్యో చాలా పాపం, ఆవిడికి చాలా పాపం తగులుతుంది, పాపం దానికి ఏమో కడుపు నిండా మేత పెట్టట్లేదు కానీ దాని పాలు మాత్రం లాక్కుంటూ అదే ఆ పాలను మాత్రం ఆశిస్తుంది అని చెప్పుకునేవారు. అంటే ఎవరైనా కడుపు నిండా తినిన తర్వాత ఆశీర్వదిస్తే ఆశీర్వాదం మన మీదకి వస్తుంది. అంటే ఇక్కడ నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వేయవద్దు అంటే ఇక్కడ దైవ సేవకులు ఏం చేస్తున్నారంటే మన కోసం ప్రతిరోజు కూడా ఆయన కష్టపడి చాలా విస్తారమైన వాక్యాన్ని ఆయన నేర్చుకుని ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఒక గంట ప్రసంగం చేయాలంటే ఆయన చాలా ఒక 2 రోజులు 3 రోజులు ఏం చేస్తారంటే ఆ పుస్తకాలు ముందేసుకుని కూర్చొని అన్ని విషయాలు ఆయన నేర్చుకున్న తర్వాత ఇక్కడ మనకి ఆ వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు. అంటే సేవకులకు సహాయము చేయవారు దేవునికి ఇష్టలు. అంటే సేవకుని యొక్క కష్టాన్ని కూడా మనం గుర్తించేవారముగా ఉండాలి. అలాగే ఆయన సేవకులు తలపెట్టే ప్రతి కార్యక్రమంలో కూడా మనం ఏం చేయాలంటే మన వంతుగా మనం సహాయము చేసేవారముగా ఉండాలి. ఈ చిన్న వాక్యం మన వినికిల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్. సరే, మనం కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తున్నాం.